వర్క్ పీపుల్స్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని జీఎం కాలనీ గ్రౌండ్ లో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకలకు R G one S O two G M Chandrasekhar ముఖ్య అతిథిగా హాజరై దివ్యాంగుల ఆటల పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ఓ టు జిఎం మాట్లాడుతూ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా దివ్యాంగులైన పిల్లలతో గడపడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. దివ్యాంగులైన పిల్లలతో ఉత్సాహాన్ని నింపడంలో పాటు ప్రతిభా పాటవాలు మెరుగుపరిచేందుకు క్రీడా పోటీలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. మానసిక వికలాంగుల అభ్యున్నతికి సింగరేణి సంస్థ పరంగా తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. అనంతరం వివిధ పోటీల్లో గెలుపొందిన వారిని అభినందిస్తూ బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం మనో చైతన్య విద్యార్థులకు వివిధ క్రీడా పోటీలను నిర్వహించారు.
ఈరోజు డిసెంబర్ మూడో తారీఖు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ ఆర్జీ వన్ ఏరియాలో సింగరేణి కాలరీస్ కంపెనీ డబ్ల్యూపిఎస్ ఆధ్వర్యంలో దివ్యాంగులకి ఆట పోటీలు నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం చేపడుతున్నారు. సో దీంట్లో చాలామంది పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొని ఆట ఆట పాటలలో బహుమతులు గెలుచుకున్నారు. సో ఈ సందర్భంగా వీళ్ళకి దివ్యాంగులకి మనోధైర్యము కలగడానికి, అదేవిధంగా వాళ్ళ యొక్క మానసిక పరిపక్వత పెంపొందించడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. సింగరేణి కాలరీస్ కావచ్చు, ఇలా చుట్టుపక్కల ఉన్నటువంటి సంస్థలైనా కావచ్చు, వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేపడితే బాగుంటుంది. ఇది ఒక సంవత్సరంకి ఒక్కరోజే కాకుండా ఫ్రీక్వెంట్గా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశం ఉంటుంది. సో ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా యొక్క ఆర్గనైజర్స్కి, అదేవిధంగా ఇక్కడికి ఎక్కువ మంది పిల్లలు మనకి మనో చైతన్య నుంచి వచ్చారు. దానికి నిర్వాహకులైనటువంటి కృష్ణకుమార్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. అందరి పిల్లల్ని క్రోడీకరించి తీసుకొచ్చారు. చాలా సంవత్సరాలుగా అతను వారికి సేవ చేస్తూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా ఈ పిల్లల తాలూకు తల్లిదండ్రులకి నేను ప్రత్యేకమైన అభినందనలు. ఎందుకంటే వాళ్ళ పెంపకము, వాళ్ళు ఇంత అలాంటి పిల్లల్ని కేరింగ్గా చూసుకుంటూ ఈ పరిస్థితి ఈ స్థితికి తీసుకొచ్చారంటే really hats off to the mothers first of all. So వాళ్ళకి కంగ్రాచులేట్ చెప్తున్నాను, అదేవిధంగా అభినందిస్తున్నాను. సో అలాంటి పిల్లలకి ఎంతైనా మనోధైర్యాన్ని ఇవ్వడానికి తల్లిదండ్రులు ఫస్ట్ రోల్ ప్లే చేస్తారు. తర్వాతే మనలాంటి వాళ్ళు ఆర్గనైజేషన్స్, తర్వాత మనోచైతన్య లాంటి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. సో బేసికల్గా ఇంట్లో వాళ్ళకు ధైర్యంగా ఉంచాలి.
ఎనభై ఎనిమిది నుంచి మనో చైతన్య స్టార్ట్ చేసి అందరినీ మైన్ మైన్ తిరిగి అందరి లీడర్లను, యూనియన్ వాళ్ళను అందరినీ దగ్గరికి పోయి ఆ ఒక మనోచైతన్య సంస్థను తీసుకొని ఈరోజు వారు అంటే సేవాభావం ఉంది కాబట్టి ఆ పిల్లలను చూస్తుంటే అర్థమవుతుంది వాళ్ళు ఏ విధంగా ఉన్నారో. కానీ చేరినప్పుడు ఒక విధంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఆ శిక్షణ కానీ, వాళ్ళ ఒక అక్కడ ఆటల పోటీలు కానీ, పాటలు, డ్యాన్స్ చేసేవారు కూడా ఉండిరి. ఆ స్థాయిలో వారిని తీర్చిదిద్దిన వారికి, అక్కడ ఉన్న సిబ్బందికి ఈ రోజున ఎన్నో చేస్తుంటాం కార్యక్రమాలు. కానీ ఇది ఒక ఎంత చేసినా ఈ రుణం తీరది. ఎందుకంటే ఒక దివ్యాంగులు, ఒకరికి మాటలు రావు, ఒకరు చెప్తే వినరు. అసుంటి వారిని ఈరోజు వాళ్ళు ఇద్దరు ఫ్యామిలీస్ ఉండి ఇలా సంస్థను నడిపించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో మనో చైతన్య నిర్వాహకులు D Krishna Kumar, A I T U C deputy general secretary Maddi Ellaiah, Arelli Posham, Shravan Kumar, D Y P M Venu, Hanumantharao, Veerareddy, Ramesh, Mano Chaitanya బోధన సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.